కన్యకాంబవే కనకలక్ష్మివే వైశ్యదేవతవే ఆర్యవైశ్యదేవతవే. కన్యకాంబవే కనకలక్ష్మివే వైశ్యదేవతవే ఆర్యవైశ్యదేవతవే. శ్రీలక్ష్మీదేవతమ్మా మహాలక్ష్మీదేవివమ్మా వందనాలమ్మా మా వాసవాంబమ్మ. కన్యకాంబవే కనకలక్ష్మివే వైశ్యదేవతవే ఆర్యవైశ్యదేవతవే. శుభ శుక్రవారం జననము శుభలక్ష్మీ నీవమ్మ. భృగువారం జన్మించిన భాగ్యలక్ష్మి విమాకమ్మ. శుభ శుక్రవారం జననము శుభలక్ష్మీ నీవమ్మ. భృగువారం జన్మించిన భాగ్యలక్ష్మి విమాకమ్మ. పుట్టితివమ్మా మా జనని మా కోసమే ఈ భువిపైన. పుట్టితివమ్మా మా జనని మా కోసమే ఈ భువిపైన. వాసవి కన్యకగా మా ఆడపడుచుగా, వాసవి కన్యకగా మా ఆడపడుచుగా. కన్యకాంబవే కనకలక్ష్మివే వైశ్యదేవతవే ఆర్యవైశ్యదేవతవే. గోమాలక్ష్మిని కొలువమని గోమతులై మెలగమని గోమతి లక్ష్మీ మాయమ్మ సెలవిచ్చితివి నీవమ్మా. గోమాలక్ష్మిని కొలవమని గోమతులై మెలగమని గోమతి లక్ష్మీ మాయమ్మ సెలవిచ్చితివి నీవమ్మా.
ఇల దైవము మా గోవమ్మ, మా కుల దైవము నీవమ్మ. ఇల దైవము మా గోవమ్మ, మా కుల దైవము నీవమ్మ. వాసవి కన్యకగా మాడపడుచుగా, వాసవి కన్యకగా మాడపడుచుగా, కన్యకాంబవే కనకలక్ష్మివే వైశ్యదేవతవే, ఆర్యవైశ్యదేవతవే. వాసవి గీతా నుడివితివి, ముక్తి మార్గము చూపితివి, జీవన మార్గం తెలిపితివి, జీవనదాతవు నీవమ్మా. వాసవి గీతా నుడివితివి, ముక్తి మార్గము చూపితివి, జీవన మార్గం తెలిపితివి, జీవనదాతవు నీవమ్మా. జయ సింధూరను నీవు బ్రోవగమమ్ము రావమ్మ. జయ సింధూరను నీవు బ్రోవగమమ్ము రావమ్మ. వాసవి కన్యకగా మాడపడుచుగా, వాసవి కన్యకగా మాడపడుచుగా, కన్యకాంబవే కనకలక్ష్మివే వైశ్యదేవతవే, ఆర్యవైశ్యదేవతవే.
వాసవాంబ వచ్చనమ్మ నగరేశ్వరుని సేవిక వింధ్యావాసిని సేవిక నగరమందు ఉత్సవం పసిడి బాలిక కన్యక నగరోత్సవం చేయగ పసిడి బాలిక.
సిరిమువ్వల సంవడితో సిరిమల్లేలు సింగారం జడకుచ్చూలు పూల దండల వచ్చినారమ్మా పడుచులు వాసవాంబల్లి కన్యక వచ్చినారమ్మా పడుచులు వాసవాంబల్లి. వాసవాంబ వచ్చనమ్మ నగరేశ్వరుని సేవిక వింధ్యావాసిని సేవిక నగరమందు ఉత్సవం పసిడి బాలిక కన్యక నగరోత్సవం చేయగ పసిడి బాలిక. వాసవాంబ నామగానం జై వాసవి జై వాసవి వాసవి దివ్య చరితము పాడినారమ్మా పడుచులు వాసవాంబల్లి కన్యక పాడినారమ్మా పడుచులు వాసవాంబల్లి. వాసవాంబ వచ్చనమ్మ నగరేశ్వరుని సేవిక వింధ్యావాసిని సేవిక నగరమందు ఉత్సవం పసిడి బాలిక కన్యక నగరోత్సవం చేయగ పసిడి బాలిక.
పసిపాదము చిందులేయ వాసవి కన్యకలాంటి.
అక్షయము అంటే క్షయము కానటువంటిది, ఎప్పటికీ తరగిపోయినటువంటిది. అలాంటి తృతీయ అంటే ఈ రోజు ఏదైతే మనం తలపెడతామో, ఈ రోజు మనకు ఏదైతే శుభకార్యాన్ని చేసుకుంటామో ఆ శుభం అనేది మనకు తరిగిపోకుండా మనకి ఎల్లప్పుడూ అలాగే ఉంటుంది. అలాగే ఈ రోజు విశేషంగా ఏంటంటే మనం కుబేర స్వామిని పూజించుకునేటువంటి రోజు. కుబేర స్వామి ఎవరయ్యా అంటే ధనాధిపతి, ధనాన్ని ఇచ్చేటువంటి వాడు. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామికే కుబేర స్వామి ధనాన్ని అప్పుగా ఇచ్చి కళ్యాణానికి సహకరించాడట. ఇక ఆ వెంకటేశ్వర స్వామి ఆయన దగ్గర అప్పు తీసుకున్నప్పుడు మనం ఆయన కటాక్షం కొరకు ఏమాత్రమన్నా ఈ సంకల్పంతో, శుభ సంకల్పంతో ఇలాంటి కార్యక్రమాన్ని, పూజా కార్యక్రమాన్ని చేసుకోవడం వల్ల ఖచ్చితంగా ఆ భగవంతుని యొక్క అనుగ్రహము, కుబేర స్వామి అనుగ్రహము, తద్వారా వెంకటేశ్వర స్వామి, తద్వారా లక్ష్మీనారాయణ స్వామి యొక్క అనుగ్రహానికి కూడా మనం అంతా పాత్రలం అవుతాం. కాబట్టి ఈ అక్షయ తృతీయ రోజు చాలా మందికి మనందరికీ కూడా ఒక సెంటిమెంట్ ఏంటంటే బంగారం కొనుక్కుంటే చాలా బాగుంటుంది అని చాలా మంది బంగారం కొంటూ ఉంటారు. బంగారం కొనడానికంటే కూడా అత్యంత ప్రధానమైనటువంటిది కుబేర స్వామి వ్రతం. మీరు బంగారం మనం కొన్నా కొనకపోయినా శక్తి కొలది అది మన యొక్క ఆర్థిక పరిస్థితి, మన ఇచ్చ మీద ఉంటుంది. కానీ ఈ వ్రతాన్ని చాలా చక్కగా చేసుకోవచ్చు. ఈ వ్రతం చేసుకున్నప్పటి నుంచి మనం బంగారం కొనుక్కున్నట్టే ఇక ప్రతిరోజు మళ్ళీ వ్రతం వరకు. కాబట్టి ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి చక్కగా అనేక రకాలైనటువంటి సంతోషాలు, సుఖము, తర్వాత ఆ భగవంతుని యొక్క అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ఈ విధంగా మనం అందరం కూడా ప్రతిసారి ఈ వ్రతాన్ని ఇలా చేసుకోవడానికి ఇలా సహకారం చేయాలి, చేస్తూ ఉందాం.